చూడండి, కాకరకాయలు తెంపుతున్నా. చెట్టు కాకరకాయలు ఫ్రెష్, ఎంత ఫ్రెష్ చూడండి, పెద్దగా కూడా అయిపోయింది. తెంపుదాము.
తెంపుతా ఉన్నా. ఇది సెకండ్ టైం థర్డ్ టైం అయినప్పుడు నేను వీడియో తీసిన, ఫస్ట్ తీయలేను. ఈడనే పాలకూర ఉంది. ఇప్పుడు దీ దీని తర్వాత దీనికి పందిరేద్దాం అనేసి మీకు కాకరకాయలు తెంపుతున్నాను అనేసి వీడియో చేస్తున్నా. తోటకూర కూడా ఉంది, తోటకూర కూడా తీసుకో తెంపిన. రెండు కూరలు ఒకటే రోజు వండిన, బాగా టేస్ట్ అయింది. ఎందుకంటే మనం మందులు వేయం కదా, మంచిగా అవుతాయి కాకరకాయలు మాత్రం అస్సలు కొనం మేము, మా ఇంట్లోనే ఫుల్ అవుతాయి కాకరకాయలు. ఏడైనా కాకరకాయలే ఉంటాయి. నేను ముందు కూడా ఒక వీడియో పెడదామని వీడియో తీసినా కాలేదు పెట్టడానికి. ఇది ఒకటి ఓ పండుగ అయిపోయింది చూడండి. మొత్తము చాలా చాలా పోతాయి కాకరకాయలు, ఎందుకంటే ఒక్కొక్కటి అంటే తెంపలేం కదా. వేరే ఒక పావు పావు కిలో హాఫ్ కేజీ అవుతాయి అయినప్పుడల్లా. బాగుంటుంది తోటకూర కూడా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఖాళీ ఉల్లిపాయ ఒక్కటే వేసి ఫ్రై చేస్తాను అనమాట, చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. నీకు మీకు ఇది మొత్తం పందిరేద్దాం. ఇంకా పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఆ పిందెలన్నీ ఒక్కసారి అయినాయి అంటే ఫుల్ అవుతాయి. దీని తర్వాత పందిరేద్దాం అనేసి ప్లాన్లో ఉన్నాం, అది ఎప్పుడవుతుందో చూడాలి. దీన్ని ఒక అదొకటైతే ప్లాన్ ఉంది. ఒక చిన్న పిందెలు చాలా ఉన్నాయి, ఇంకా ఒక ఐదారు ఉన్నాయి పిందెలు, మంచిగా అయితే అవి కాకరకాయలు. తోటకూర ఉంది, తోటకూర తెంపుతున్నా, అదే చూపిస్తున్నా మీకు. తోటకూర, పాలకూర, కాకరకాయ, చిక్కుడుకాయ ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి ఏవైనా రెండు వెజిటేబుల్స్ అయినా సరే మా ఇంట్లో ఉంటాయి ఎప్పటికీ. అదొకటి అలవాటు అయిపోయింది నాకు. మెల్లమెల్లగా నేను ఎప్పుడు చేసుకుంటా అట్లనే అలవాటు అయిపోయింది నాకు. తోటకూర కూడా బాగుంటుంది టేస్ట్, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది కదా, బాగా వెళ్తుంది అనమాట, మంచిగా అనిపిస్తుంది. చూడండి అంతే పందిరి దాని దగ్గరనే పందిరి వేద్దాం అనేసి అదొక ప్లాన్ ఉంది. అది వేసిన తర్వాత మీకు చూపిస్తా వీడియో. తోటకూర చూపిస్తున్నా చూడండి. ఇదేమో ఇదే చినంగి ఆకు తెలుసు కదా, చినంగి తొక్కు చేసుకుంటారు కదా, దీన్ని చినంగి తొక్కు చేయించాలి, చేద్దామనేసి చూస్తున్నా, ఎప్పుడవుతుందో చూడాలి. ఇంకా అది మంచిగా అయింది చెట్టు అది కూడా. ఇక్కడ ఇక్కడ కూడా ఒక రెండు మూడు కాకరకాయలు ఉన్నాయి ఇటు సైడు, అది వేరే సైడు, ఇది వేరే సైడు. కాకరకాయలు తెంపుతున్నా, మంచిగా బాగా అవుతుంది టేస్ట్ మాత్రము, ఎంత బాగా అవుతుందో అసలు కాకరకాయ కర్రీ చాలా బాగా అవుతుంది. మన ఇంట్లో కూరగాయలు అదే వెరైటీగా అనిపిస్తుంది కదా, మనమే తెంపుకొని మనమే తింటే చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
అందుకే ఏదో ఒకటి. సొరకాయలు కూడా బాగా అయినుండే ఒక వన్ మంత్ బ్యాక్. మనం అప్పుడు వీడియోలు ఇంకా నేను అంత ఇంట్రెస్ట్ పెట్టి వీడియోలు తీయలేను. మంచి సొరకాయలు అయితే ఫుల్ వెళ్ళినాయి. ఆందంకాయలు, మనం ఆందంకాయ అంటాం కదా అది. ఇంకా ఈడ కూడా తోటకూర ఉంది. ఇక్కడ ఇక్కడ సైడ్ కూడా తెంపుతున్నా. ఇది ఇది కూడా మంచిగా ఉంది అసలు. ఆడ వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి కదా, ఆడ బాగా అవుతుంది తోటకూర. తర్వాత ఇక్కడ ఈడ తెంపిన తర్వాత బాగా వెళ్ళింది తోటకూర ఆ రోజు. తోటకూర కాకరకాయలు మంచిగా తెంపుకుంటున్నా. ఫ్రెష్ ఫ్రెష్గా అనిపించింది నాకు ఆ రోజు. తీసుకున్న తెంపేసేసి ఆ రోజు రెండు కర్రీస్ వండిన. అది నాకు ఏమన్నా వెళ్ళినప్పుడల్లా ఒక పిచ్చి పిచ్చి హ్యాపీ అనిపిస్తుంది. ఓ మనం పండించుకొని తిన్నట్టు అదొక పెద్ద అంత వెళ్ళింది తోటకూర. అది తోటకూర.